అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 16/8/2025 శనివారం మనకు గోకులాష్టమి, శ్రీకృష్ణాష్టమి మనకు ఆగస్ట్ 16వ తేదీన రేపటి రోజున మనం జరుపుకోబోతున్నాం. విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుడు, మన భగవాన్ శ్రీకృష్ణుడు జన్మదినం రేపటి రోజున శనివారం రావటం గోకులాష్టమి చాలా చాలా విశేషమండి. రేపటి రోజున మనం గోకులాష్టమి రోజున శ్రీకృష్ణుణ్ణి ఆరాధించుకొని చక్కగా పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం. గోకులాష్టమి రోజు మనకు శనివారం రావటం విశేషం కాబట్టి రేపటి రోజున పరగడుపున అంటే ఒట్టి కడుపున ఏమీ తినకుండా ఈ మంత్రం మీరు పఠించినప్పుడు మీకున్న దుఃఖాలు కష్టాలు అన్నీ కూడా శ్రీకృష్ణ భగవానుడు దూరం చేస్తాడు. మనకు ఈ జగత్తును కాపాడే ఆ భగవాన్ శ్రీకృష్ణ మనకు ఆశీర్వాదం కలిగించి మనకున్న దుఃఖాలను దూరం చేసే ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ యొక్క మంత్రం మీరు పరగడుపుననేది చెప్పుకోవాల్సి ఉంటుంది. అంటే ఏమీ తినకుండా, మంచి నీళ్ళు కూడా తాగకుండా, కాఫీ టీ ఏమీ తాగకుండా పరగడుపుననేది ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించినప్పుడు మీకున్న కష్టాలు దుఃఖాలు అన్నీ కూడా దూరం అవుతాయి. మీకున్న చెడు ఏదైతే ఉందో ఆ చెడు మొత్తం కూడా శ్రీకృష్ణుడు మనకు దూరం చేస్తాడనమాట. ఇక ఆ మంత్రం ఏమిటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రేపటి రోజున గోకులాష్టమి, చిన్ని కృష్ణుణ్ణి చక్కగా పూజించుకునే ఒక రోజు. మన ఇంట్లో మనకు తగ్గట్టుగా ఏదో ప్రసాదాలు చేసి శ్రీకృష్ణుడికి చక్కగా వెన్నతో నైవేద్యం పెట్టి శ్రీకృష్ణ పాదాలు అనేవి పెట్టి ఆ శ్రీకృష్ణ భగవాన్ని ఆరాధించినప్పుడు ఏ ఇంట్లో అయితే ఇలా చేస్తారో వాళ్ళ ఇంట్లో పిల్లలు సంతానం లేని వారికి కూడా సంవత్సరం తిరిగే లోపల తప్పకుండా సంతానం కలిగే యోగాన్ని మన శ్రీకృష్ణుడు కల్పిస్తాడనమాట. ఇక మనం యాజ్ యూజువల్గా కృష్ణాష్టమి రోజు చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అదంతా కూడా సాయంత్రం అనేది పూజ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. ఎందువల్లంటే శ్రీకృష్ణుడు రాత్రి సమయంలో పుట్టాడు కాబట్టి ఎక్కువగా మనం ఈవినింగే ఈ భగవాన్ శ్రీకృష్ణ కృష్ణాష్టమి అనేది జరుపుకుంటూ ఉంటాం. అంటే పూజలు అలాంటివన్నీ కూడా. కానీ రేపటి రోజున పరగడుపున అంటే కృష్ణాష్టమి అనేది రేపు ఫుల్గా ఉంటుంది కాబట్టి మనం ఉదయాన్నే లేచి ఆ యొక్క కృష్ణ పరమాత్మను మనం ధ్యానించినప్పుడు మనకున్న దుఃఖాలన్నీ కూడా పటాపంచలైపోతాయి, మనకున్న కష్టాలన్నీ కూడా కరిగిపోతాయి, మనకున్న బాధలు కూడా అసలు భారం లేకుండా తొలగిపోతాయి. ఇక పరగడుపున అంటే చాలామందికి ఉదయాన్నే వేనీళ్ళు తాగే అలవాటు ఉంటుంది. కొంతమందికి చక్కగా కాఫీ టీ వేడిగా తాగితే ఒక హుషారుగా ఆ రోజు స్టార్ట్ చేస్తారు అన్నట్టు ఉంటుంది. కొంతమంది గ్రీన్ టీలు ఇలా తాగుతూ ఉంటారు. కానీ రేపొక్క రోజున పరగడుపున ఏమీ తినకుండా ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకున్నప్పుడు మీకున్న కష్టాల నుంచి విముక్తి అవుతుంది. చక్కగా స్నానం చేసి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. బ్రష్ చేసుకొని చక్కగా స్నానం చేసేసి ఈ మంత్రాన్ని ఒక మూడే మూడు సార్లు అనేది చెప్పుకోండి, లేదా 5 సార్లు చెప్పుకోండి. చాలా విశేషం. 5 సార్లు అనేది ఈ మంత్రాన్ని చెప్పుకోండి. కుదరని వాళ్ళు 3 సార్లైనా కూడా చెప్పుకోండి. పరగడుపున, ముఖ్యంగా పరగడుపున ఏమీ తినకుండా, నీళ్లు కూడా తాగకుండా ఈ మంత్రాన్ని చెప్పుకొని తర్వాత మీరు ఏదైనా కూడా భోంచేయచ్చు. కాబట్టి ఉదయాన్నే ఒక 7 గంటలకంతా చక్కగా స్నానం చేశారనుకోండి, మీరు ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకొని తర్వాత మీ కార్యక్రమాలు, టీలు, కాఫీలు, వాటర్స్, ఏదైనా టిఫిన్లు అన్నీ కూడా భోంచేయచ్చు, నో ప్రాబ్లం. పరగడుపున మాత్రం ఈ యొక్క మంత్రాన్ని ఒక 5 సార్లు చెప్పుకోండి. కనీసం 3 సార్లను కూడా చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఇక ఆ అద్భుతమైన శక్తివంతమైన మన దుఃఖాలని పటాపంచలు చేసి మన కష్టాలను దూరం చేసే శ్రీకృష్ణాష్టమి రోజున చెప్పుకోవాల్సిన శ్రీకృష్ణ భగవానుడి ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. రేపటి రోజున పరగడుపున చెప్పుకోండి. అది పూజ రూమ్లో అయినా సరే, లేదా ఒక దీపం పెట్టి చెప్పుకున్నా సరే, లేదా ఊరికే స్నానం చేసేసి మీరు ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకున్నా సరే, ఎలా చెప్పుకున్నా కూడా ఫలితం మాత్రం తప్పకుండా ఉంటుంది. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, ఈ మంత్రం శ్రీకృష్ణ గాయత్రి మంత్రం అండి. శ్రీకృష్ణ గాయత్రి మంత్రం చాలా పవర్ఫుల్ అయింది కాబట్టి చక్కగా స్నానం చేసి చెప్పుకోమన్నాను. ఇక ఆ మంత్రం అనేది స్క్రీన్ మీద ఉంది. మన దుఃఖాలని నయం చేసి మన దుఃఖాలని, బాధల్ని అన్నిటినీ దూరం చేసే ఒక అద్భుతమైన మంత్రం అన్నమాట. ఓం దామోదరాయ విద్మహే రుక్మిణీ వల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. ఓం దామోదరాయ విద్మహే రుక్మిణీ వల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. ఓం దామోదరాయ విద్మహి రుక్మిణీ వల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రాన్ని ఒక 5 సార్లు కానీ 3 సార్లు కానీ పరగడుపున జపించి చూడండి. మీ దుఃఖాలు, మీ కష్టాలు అన్నీ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మాయం చేస్తాడు. మీకు అంతా మంచి కాలం అనేది ఆరంభమవుతుంది. ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు అండి. లేదు అంటే శనివారం శనివారం జపించుకోవచ్చు. రేపటి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మనకు శనివారం రావటం ఒక విశేషం కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని పరగడుపున జపించి మీ కష్టాలను దూరం చేసుకొని ఆ కృష్ణ భగవాన్ని ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి, జై శ్రీకృష్ణ.